నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా కోర్టులో పిటిషన్ కానీ, కంప్లైంట్ కానీ, సివిల్ సూట్ కానీ, ఇంటర్మ్ అప్లికేషన్ కానీ ఫైల్ చేసేటప్పుడు ఏ విషయాలు దాచకుండా కూలంకుషంగా అన్నీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఇట్లా దాచిపెడితే తర్వాత కోర్టుకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఇదే విషయాన్ని Kerala High Court single judge Justice M A Abdul Karim ఒక తీర్పిచ్చారు. ఈ ఒక జంతువు విషయంలో ఏనుగును పొజిషన్ తీసుకోకుండా కోర్టులో అసలు విషయం దాచిపెట్టి ఆర్డర్స్ని తీసుకున్నాడు. తర్వాత కోర్టుకి తెలిసింది. చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది సదరు కోర్టు. ఇట్లా కోర్టును మిస్లీడ్ చేసి ఆర్డర్ని తీసుకున్న ఫేవరబుల్గా అని కేరళ హైకోర్టు సదరు పిటిషనర్ను ఫ్రాడ్ చేశాడు ఇంటర్మ్ ఆర్డర్ కోసం అని చెప్పేసి డిస్మిస్ చేస్తూ ఖర్చులు కూడా పే చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Jayakrishna Menon versus Krishnan Kutty and another కేసులో. ఈ కేసులో మనకి రిజల్ట్ ద్వారా తెలిసేదేంటి? ఏ విషయాన్నైనా అన్నీ క్లియర్గా చెప్పాలి. చెప్పకుండా ఏదో కక్కుర్తిపడి ఆర్డర్ తీసుకుంటే తర్వాత కోర్టుకు తెలిస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కోర్టు ఖర్చులు పెడతారు, అప్పుడప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది, జైలు కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి.